ఇప్పుడు తృప్తి ఉంటేనే సంతోషం అనే ఈ కథను చెప్పుకుందాం. పూర్వం ఒక రాజుగారు ఉండేవారు. ఆయన ప్రతిరోజు నగర సంచారం చేసి ప్రజల కష్టసుఖాలను పరిశీలిస్తూ ఉండేవారు. ఆయనకు ఎక్కడ చూసినా ప్రజలు ఏదో విధమైన బాధలతోనో విచారంతోనో కనిపిస్తూ ఉండేవారు. కానీ సంతోషంతో ఉన్నవారెవ్వరూ కనిపించేవారు కాదు. వీళ్ళని సంతోషవంతుల్ని చేయడం ఎలాగా? నా రాజ్యంలో ఒక్కడు సంతుష్టిగా సంతోషంగా ఉండే మనిషే లేడా అని ఎంతగానో బాధపడేవాడు ఆ రాజు. ఎప్పుడూ ఆయన ఈ విషయాన్ని గురించే ఆలోచిస్తుండేవాడు. ఒక రోజున అలవాటు ప్రకారం రాజుగారు నగర సంచారం చేస్తున్నారు. ఒకచోట ఆయనకి ఒక ముసలివాడు కనిపించాడు. అతడు పొలంలో గోతులు త్రవ్వి మొక్కలు నాటుతున్నాడు. అతడు వాటిని ఎంతో ఓపికగాను శ్రద్ధగాను నాటుతున్నాడు. అతన్ని చూచిన రాజుగారికి చాలా సంతోషమనిపించింది. రాజుగారు ఆ తాత వద్దకు వెళ్ళి, తాత, ఏమిటి పాతుతున్నావు అని అడిగాడు. రాజుగారి ప్రశ్నకు జవాబుగా, అయ్యా, నేను మామిడి మొక్కలను పాతుతున్నాను అన్నాడు. అవి చెట్లై ఎన్నేళ్లకు కాస్తాయి? ఇది రాజుగారి ప్రశ్న. సుమారు ఐదు లేక ఆరు సంవత్సరాలు పట్టవచ్చు అని ఆ ముసలివాడు జవాబు ఇచ్చాడు. తాత, నీకు వయసు ముదిరిపోయింది కదా, వీటి కాయలు తినడానికి నీవు మరొక ఐదేళ్లు జీవిస్తావా అన్నాడు రాజుగారు. మహారాజా, ఇవి నా కోసం కాదు, నా మనుమల కోసం నాటుతున్నాను. మా తాతలు పూర్వం ఇలా చెట్లను పాతబట్టే నేనిప్పుడు ఆ పండ్లని తింటున్నాను అన్నాడు. రాజుగారికి అప్పుడు ఎంతో ఆనందం కలిగింది. కనీసం ఈ ఒక్కడైనా నా రాజ్యంలో సంతోషంగా ఉన్నాడు అనుకొని వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఆయన ఆ ముసలివానికి అనేక బహుమతుల్ని సంపదల్ని పంపించాడు.
పిల్లలు, ఈ కథలోని నీతి ఏంటంటే, ఉన్నదానితో తృప్తి పడేవాడే అదృష్టవంతుడు. ముందు చూపుతో ఆ తాత ఆ మొక్కలు నాటడం వల్లే తరువాత తరాల వారికి ఆ ఫలితం దక్కుతుంది. మనకు ఉన్నదాంట్లో తృప్తిపడి ఇతరుల కోసం కూడా, అదేవిధంగా భావి తరాల కోసం కూడా ఏదైనా చేయగలగాలి. అప్పుడే మనకి తృప్తిగా ఉంటుంది.